గోలంటే గీ గోల కాదు, ఇట్లా గోల చేస్తే ఇరగ్గొడతా.
అమ్మా.
గోలంటే బలుబు బలుబు.
ఓహో,
ఆ పొద్దుకి ఆరు గంటలకు షురు చేస్తా, పొద్దుగాల ఆరు గంటలకు బంద్ చేస్తా. ఒకటే గోల, ఒకటే పంగ పెట్టాలి, అది బి ఒకట్లనే తిరగాలి. ఈ స్పీడ్ తిరిగింది అనుకో ఇరగ్గొడతా. గోడకు మూలలు కొట్టొద్దు, బొమ్మలు ఏమన్నా అతికించుకుంటే బరీ బట్టలు ఉండొద్దు.
కొట్టం.
బొమ్మకు బట్టలు లేవనుకో మీ బట్టలు చినుగుతాయి.
అసలు అతికావు.
ఎందుకంటే ఇంట్లో సన్న పోరడున్నాడు, చెడిపోతాడు. ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి. మళ్ళా గిట్ల వచ్చిందనుకో రెండు రూపాయలు ఇయ్యాలి, టోకెన్ తీసుకోవాలి, పైకానకు పోవాలి. దానికి నీళ్ళు అవుతాయి కదా, ఎక్స్ట్రా రెండు రూపాయలు ఇయ్యాలి, బకెట్ తీసుకోవాలి, పోవాలి.
మళ్ళా వస్తే ఏం చేయాలి?
చెంబట్టుకొని బయటికి పోవాలి.
అమ్మా విరోచనాలు అయితే
దవాఖానకు పోయి పిర్ర చూపెట్టాలి, సూదేస్తే బంద్ అయిపోతది. మళ్ళా దీనికి అంత మీరు ఒప్పుకున్నట్టేనా?
ఒప్పుకున్నాం.
ఒప్పుకుంటే మన రెండు నెలలు అడ్వాన్స్ ఇయ్యాలి. అరే ఆరు ఆరు ఎంతరా?
అరవై ఆరు.
అరవై ఆరు. అరవై ఆరు ఏంద్ర నీ అయ్యో, నేను చెప్పింది ఆరు నూర్లు ఆరు నూర్లు బే.
పన్నెండు నూర్లు.
ఆ పన్నెండు నూర్లు తీయండి, తీసుకోరా లెక్క పెట్టుకో. మళ్ళా నలుగురే ఉండాలి, ఓలోలో చేతులు ఎత్తుండా నలుగురు మీరేనా? ఒకటి రెండు మూడు నా గీలంగీలన్నీ ఒక్క తీన కొడుతున్నా ఏందిరా?
అవునమ్మా, చమకాయిస్తున్నాయి.
ఒక్కూరోళం కదమ్మా.
గట్లనా? అగో గా శివరాకనున్న చూడు కమరా, గదే మీది. గట్ల పోదు.
ఆ పైకాని పక్కనే ఉంటది ఈ గది.
నువ్వు చల్.
రండి రండి.
ఇగో ఇది నాది, మా బలరాముది.
చొక్కలు తీయండి తొందరగా. నువ్వు కదరా బాబు, చూడలేం.
ఏం రావాలి? ఒక్కని పోయినా ముగ్గురు వచ్చిండ్రు.
మీరు ఊరుకోండి మరీను, మేము ముగ్గురం బయటికి వెళ్ళాం, మీరు చూసారు, మేము వంగి వంగి దండాలు కూడా పెట్టాం.
దండం అయితే పెట్టామనుకో మిమ్మల్ని చూ
ఇదిగోండి, ఒకే కలర్
చమకాయిస్తున్నాయి.
చమకాయిస్తున్నాయా? మళ్ళీ కూర్చున్నారేంది? ఓన్రే. ఏంద్ర దుర్గా, నువ్వేం చూసుకుంటలేవు?
అబ్బా గాల్లే, నేను పరేషాన్ కాకు.
తలపై తలపై
రారా బలరాం, మన ప్లేస్ ఇదే, ఫ్యాన్ కిందనే పెట్టినా.
మరి వాళ్ళు ఓనరేమోరా. కమ్మురండి, నేను చూస్తాను. చెప్పండి.
కొత్తగా వచ్చారా?
యా.
ఎంతమంది?
నలుగురు.
నలుగురా ఆరుగురు? ఏంట్రా అక్కేంట్రా తొక్క?
అక్క. అక్క సిస్టర్ చెల్లి, ఒక్కసారి లోపలికి రామ్మా.
రా అక్క, రా రా. రే తిరగండి, ఎవరు వచ్చారో చూడండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏంట్రా నలుగురు ఏం చెప్పావుగా?
అయ్యో, actually you know owner Lakshmamma four people allowing, six people not allowing. We coming to understand. Yeah yeah.
ఏంట్రా కూసాడు?
ఓనరా నలుగురు కంటే ఎక్కువ ఉండేవదు, మేమేమో
ఆరుగురు కంటే తక్కువ ఉండలేము, అందుకే అండర్స్టాండింగ్
బాగా గుర్తు చేసావు. అలాగే మనం మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే అక్క నేను అన్న అండర్స్టాండింగ్ అది కాదు అక్క.
ఏంట్రా వచ్చేది?
ఇప్పుడు మన ఓనర్ కి మేము ఆరుగురున్న విషయం నువ్వు చెప్పొద్దు, అప్పుడు నీకు ప్రాబ్లం.
మేము ఓనర్ తో మేము ఆరుగురు అన్న విషయం మేము కూడా చెప్పం.
ఏంటి లక్ష్మమ్మ ఎంతసేపు నుంచి వాళ్ళరా? సరేరా, ఒక అండర్స్టాండింగ్ వద్దాం. తేడా వచ్చిందో తొక్క తీస్తా. వినండి, నా హోటల్లోనే రోజు టీ తాగాలి, నా హోటల్లోనే రోజు దోశలు తినాలి.
ఏది అది హోటల్
లక్ష్మమ్మ ఎక్స్ట్రాలా వినండి, మీలో ఒక రోజు నా హోటల్కి వచ్చి పిండి రుబ్బాలి.
What is pin rubbing? Kin rubbing? Lot of Microsoft is Bill Gates not a C C.
ఏంట్రా అడు కూసాడు?
అంటే అక్క అది వాళ్ళు పనిచేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే బిల్ గేట్స్ ఒప్పుకోడంట. అందుకే నోరు మూసుకొని సాయంత్రం నీ దగ్గరకు వచ్చి పిండి రుబ్బుతాం, లేదా నువ్వు ఊరుకోగా అంటున్నారు.
తేడా వచ్చిందో తెలుసుగా.
అబ్బా ఎందుకు తెలియదు.
Mic testing. సభకు నమస్కారం. మీరంతా కొంచెం నా మాట వినాలి. Hello hello hello. మీ అబ్బా నా మాట వినరా?
ఇలా చెప్పి చావచ్చుగా.
మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కల వలె సందులలో గొంతులలో పందుల వలె అని అన్నాడు ఆనాడి మహాకవి శ్రీశ్రీ. మీది ఒక రంగేనా, ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామంచాయగా ఉండాలి నాలా నల్లగా అన్నాడు. ఫ్రీ ఫ్రీ వాడెవడు?
ఫ్రీ ఫ్రీ
మహాకవి శ్రీశ్రీకి అన్డిక్లేర్ వారసుడు వర్ధమాన సినీ గేయ రచిత ఫ్రీ ఫ్రీ అంటే నేనే.
ఏంటో చెప్పు.
ఇప్పుడు కొన్ని కవితలు చెప్తాను.
రూమ్ దొరికిందని మా అమ్మకు ఫోన్ చేసి రావాలి.
రాత్రి పగలు కష్టపడి మీకోసం రూమ్ ఎత్తుకుని ఎందుకురా? కూర్చోండి. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఏంట్రా వా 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 అనుకుంటూ రెండో లైన్కి వెళ్ళవరా? మరీ అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు.
ఓకే.
ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ, దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి. చూసినాను ఒక్కసారి గిల్లి, వాళ్ళ బాబుతోనే చెప్పేసింది వెళ్ళి. నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ. ఇప్పుడు అయిపోయిందిరా వావా అనొచ్చు.
నేను వెళ్తున్నాను రా.
హే ఏంటి వెళ్తున్నావా?
అవును.
నువ్వు ఒట్టి.
ఎందుకు?
ముందు ఒట్టి. ఇదిగో ఈ కవితలు ఎవరిదారు అనొద్దే.
దేనికో?
ఇండస్ట్రీ కదరా, వాడేసుకుంటారు.
రే ఆరయింది లేవుండ్రే.
ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్
రారా బాబు, లోపల ఏం చేస్తున్నావు? ఆగు, ఎక్కడికి?
అర్జెంట్ అయ్యా, అందుకే express ticket.
Half an hour నుంచి ఇక్కడ వెయిటింగ్, ఇప్పుడు వచ్చి వెళ్ళిపోతావు నువ్వు?
అది కాదు, ఎక్స్ప్రెస్ అని చెప్పి.
ఎక్స్ప్రెస్ లేదు, ఏం లేదు, పొద్దు నుంచి ఇక్కడ.
వీళ్ళు పట్టుకోండి.
ఓయమ్మనే, వీళ్ళు కొట్టుకొని వస్తున్నారా ఏంది? ఏ ఆగండి, ఆగండి. ఏయ్, పైకలు ఏంద్రా లొల్లి? ఏంద్రా వారి?
పొద్దు నుంచి ఇక్కడ వెయిటింగ్ అమ్మా.
నీ టోకెన్ నంబర్ ఎంతరా?
ఇరవై ఏడు.
నీదెంతరా?
ఎక్స్ప్రెస్ అమ్మా, కడుపులో గేట్లు తెచ్చుకుని నీ పోవాలంటే వాడు నన్ను పోనీ.
ఇక్కడ ఎక్స్ప్రెస్ అంటున్నారు కానీ పోనీ రాదా?
పొద్దు నుంచి ఇక్కడ ఉన్నానమ్మా.
అరే నీది ఆడినారు కదా, నువ్వు పోవాలంటే పైసలు కట్టాలి.
నేను పైసలు ఎందుకు కట్టాలి? పొద్దు నుంచి ఇక్కడ ఉండి మళ్ళీ పైసలు కట్టాలా?
అవు, ఇది నా ఇలాకా, నా ఇల్లు, నేను చెప్పినట్టు జరగాలి. పైసలు కట్టు.
అమ్మతో ఆర్గు చేస్తావా? అమ్మకు కోపం వస్తుంది, ఖాళీ చేయించేస్తే.
అవును, కమర ఖాళీ చేయాలి. చల్లడు, కమర ఖాళీ చేయాలి.
పోయి
కమర ఖాళీ చేసుకోవాలి, ఇంకా పోవడేది అన్నాడు. ముందు కమర ఖాళీ చేయి, కమర ఖాళీ చేయాలి.
కమర పాడు గాను,
కమర పాడుగాను. ఓ అమ్మో, వీడు ఖాళీ చేస్తాడు, పట్టుకోండి పట్టుకోండి, అది పట్టుకోండి పట్టుకోండి. నువ్వు పోవేంద్రా?
అవసరం లేదమ్మా.
ఎక్స్ప్రెస్ అన్నావు,
ఎప్పుడో పట్టాలు తప్పింది.
పట్టాలు తప్పని అవ్వా, గలీజోడు షవ్వా, ఇదంతా గలీజ్ చేసి పెట్టి.
నమస్తే మేడం. నమస్తే సార్. రండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి మేడం. యా ప్లీజ్ చెప్పండి మేడం.
ఏంట్రా?
Sit down madam. Yeah
వీళ్ళు తెలుగులో మాట్లాడుతున్నారా? వీళ్ళు తెలుగు
సార్, ఏం కావాలి సార్?
ఏం కావాలి?
ఏం కావాలి మేడం?
ఆగండి.
ఏం కావాలి మేడం?
ఏమేమి ఉన్నాయి?
నమస్తే మేడం.
దోశ, మసాలా దోశ, రవ్వ ఉప్మా, రవ్వ దోశ.
మసాలా దోశ అంటాడేంట్రా?
ఒక దోశ.
అరే సెవెన్ నంబర్ టేబుల్ మీద ఒక దోశ రా స్పెషల్.
చెప్తాను చూడు, ఒక ఆరెంజ్ జ్యూస్.
రెండో నెంబర్ టేబుల్ మీద ఒక ఆరెంజ్ జ్యూస్.
వీళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు కాదురా, తెలుగు వచ్చేళ్ళకి హోటల్లో సర్వర్లు అనుకుంటా. ఏంట్రా ఏం చేస్తున్నారు మీరు?
సాఫ్ట్వేర్ రా.
ఏంట్రా నువ్వు చేసేది?
సాఫ్ట్వేరా?
సాఫ్ట్వేర్ వేసుకుంటారు, అండర్వేర్ లేదు నీ ఎవరా రే. సరేరా, మిమ్మల్ని కొట్టం, కాకపోతే ఒక ఆప్షన్ ఇస్తున్నావురా మీకు. అబ్బా రే, నువ్వు తొమ్మిదో తరగతి నుంచి రాసుకున్న కవితలు ఉన్న చూసావు, అయ్యా నీళ్ళ మీద వదులు.
అరే మీరు రిలాక్స్ రా.
ఓకే అమ్మయ్యా, మనం బతికాం, పడుకోండి రా.
జీవితంలో రాసిన మొట్టమొదటి కవిత ఆ? గేదె వేసింది పేడ. ఏమిటి ఇటు గేదె వేసింది పేడ, అది ఇప్పుడు ఏడా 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 తూని అమ్మగొడు మాడ, అది ఎక్కింది మా ఇంటి గోడ. హ, ఇప్పుడు రెండో కవిత.
ఏమైందిరా? ఆ, సరేరా, మీకు ఇంకో ఆ,
చెప్. మళ్ళీ మళ్ళీ నాకు ఇలాంటి అవకాశం రాదు. నువ్వు వింటావా చెప్పు?
అమ్మా
మరే వన్ టోకెన్ ప్లీజ్. Thank you.
మళ్ళీ నేనే టోకెన్ వద్దా?
నేను కవిని, నా దగ్గర బోల్డు కాగితాలుంటాయి. స్వర్గమే
ఏ ఫు, ఈయన గలీజ్ ముఖంలో నా చెప్పు. గీనికిచ్చి సత్యనేది కమర నేను. ఓ దేవం, గీడు బయట ఉంటే సిటీ అంతా ఖరాబ్ చేస్తాడు. నువ్వు జైలుకు పోతున్నావు కదా, గీని లోపడైపి.
అంటే జైలు ఖరాబ్ చేయమంటావు ఏంటి? బాలేదనివే.
అయ్యా
జైలు అంటున్నాడేంటి?
మా బావ జైల్లో ఉన్నాడు కదా, చూడ్డానికి వెళ్తున్నారు.
మరి నువ్వు వెళ్ళలేదే?
నేను హీరోయిన్ గా ట్రై చేస్తున్నానని కోపం మా బావకి.
మరి మీ చెల్లెళ్ళింది?
చాలా ఇష్టం.
ఓహో, మీ చెల్లికి మీ బావకి టింగ్ టింగ్.
ఇంకా మా నాన్న వాళ్ళకి పెళ్లి కూడా ఫిక్స్ చేశాడు.
అసలు మీ బావ జైలుకి ఎందుకు వెళ్ళినట్టు?
రెండు మర్డర్లు చేశాడు.
రేయ్, సొట్ట బొక్కలంటే చాలా అదృష్టం చిన్నప్పటి నుంచి అంటారు, కానీ పెద్దకి చాలా కష్టం రా.
ఏమైంది?
ఎంత గీసుకున్నా ఈ బొక్కలు మిగిలిపోతుంటది.
అవునా?
స్మూత్ గా రాదు అసలు.
ఇప్పుడు మళ్ళీ సొట్ట బొక్కల కోసం వచ్చింది ఒక కొత్త పద్ధతి. ఆడవాడు ఏం చేస్తాడరా, చాలా సమ్మగా చేస్తాడరా. ఆడు టెక్నిక్ ఉందిరా, దీంతో చేస్తాడరా.
దీంతోనా?
యా.
ఊరక బాబా బాబు, నన్ను తీసుకెళ్ళరా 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 తీసుకెళ్ళరా.
నిజంరా. సర్లే, పద.
I am salon Samba. మీకు నున్నగా ఉండాలి అంతే కదా. ఆ టెక్నిక్ మన దగ్గర ఉందండి. ఒకసారి నోరు తెరవండి చెప్తాను. ఈ తోయండి. ఆహా, ఏం తోసారండి బాబు. ఈ తోయండి. అబ్బో బ్రహ్మాండంగా తోసేస్తున్నారు. జాగ్రత్త అండి, మింగేయగలరు, బేభత్సం అయిపోద్ది. ఏండి మీకు సొట్టబొక్కలు పుట్టుకతో వచ్చినాయా లేకపోతే మధ్యలో పెట్టుకున్నారా? బాగాలేదండి. అబ్బా భలే ప్రాక్టీస్గా తోస్తున్నారండి మీరు. బాలు చిన్నప్పటి నుంచి ఇంతేనా మీరు? తుడిచేసుకోండి, అయిపోయింది.
ఏది
చూసుకోండి.
భలే చేసావయ్యా.
మీరు కూడా భలే చేయించుకున్నారండి బాబు. ఫస్ట్ టైం కదా బాలు ఎక్కడ మింగేస్తారని కంగారు పడ్డాను నేను.
మింగేస్తుంటారా?
అంటే కొంతమంది సన్నాసులు మింగేస్తుంటారండి.
ఏమవుదా?
ఏమవుతుందండి, పొద్దున్న దీనికి వెళ్తారు కదా, అప్పుడు వచ్చేది మళ్ళీ పట్టుకొచ్చాక ఇచ్చేస్తుంటారండి. ఇప్పుడు మీ నోట్లో పెట్టుకున్న బాలు ఈయన అలా తెచ్చిచ్చిందే. ఏంటి అంత టెన్షన్ ఎందుకండి బాబు, తెచ్చిందా పర్వాలేంటి, మనోడే కదా.
ఏమా ఇంకో చేయి ఎక్కడ పెట్టుకున్నా?
Sorry sir.
రే సింగరేణి, కొంచెం ముందు తీసుకురారా. రే అమ్మాయిని కదరా light.
Sorry sir.
Next time sir.
నేను వచ్చి చెప్తానమ్మా. రే సింగరేణి కెమెరా తీసురా.
సార్, అలాగే సార్.
ఇంకా కవర్ చేయడానికి ట్రై చేయొద్దు. పట్టారా ఎక్కడ పెట్టా? పట్టుకో. పోజ్. నైస్. కవర్ చేస్తేనే బాగుండేదేమో.
ఒరే కృష్ణ కృష్ణ, వీళ్ళంతా మన కుర్రాళ్ళు రా.
నమస్కారం సార్.
పాస్పోర్ట్ ఫోటోలా ఆ మూల మీద డబ్బా స్టూడియో ఉంది, అక్కడికి వెళ్ళి తీయించుకోండి.
ఎప్పుడు టిక్కు టిక్కుమంటూ నొక్కుంటూ కూర్చుంటావా? జీవితాంతం చీకట్లోనే ఉంటావా? ఇంకా వెలుగులోకి రావా? బ్రహ్మాండమైన సినిమా సెట్ చేశాను, నువ్వే కెమెరామెన్వి, వాడి డైరెక్టర్.
నేను కెమెరామెన్ గా సూపర్ బ్రేక్ కోసం చూస్తుంటే నువ్వు ఇలాంటి తొగడ ప్రొడ్యూసర్లు తీసుకొస్తావా?
తొగడగడ వాళ్ళ హీరో ఎవరో తెలుసా?
ఎవడో బొగడాగడ అయి ఉంటాడు. మీరు మొక్కలు చెప్పండి.
సంతోష్ బాబు వాళ్ళ హీరో.
సంతోష్ బాబా అంటే ఆంధ్ర అమితాబ్.
అవునండి,
రికార్డులు రారాజు.
ఆయనే సార్.
ఆయన డేట్లు ఇవ్వటం, ఈడు సినిమా తీయటం, నేనేనో వెర్రి. నేను నమ్మను. కొంచెం వెనక్కి తిరగండి.
సరే నీ కర్మ. రే పదండ్రా, నంబర్ వన్ కెమెరామెన్ గోపాల్ రెడ్డి దగ్గరికి వెళ్దాం.
మావయ్య మావయ్య నిజంగా సంతోష్ బాబే హీరో అయితే నేను కెమెరా ఫ్రీగా చేస్తాను.
చెప్పానా ఒప్పుకుంటాడని?
కాకపోతే నాకు లక్ష రూపాయలు ఇవ్వాలి.
Okay sir.
వీడోడు మధ్యలో ఓకే అన్నాక అబ్బా. ఓ Nice to meet you.
Balaram sir.
అతడు వాడిన గండం ఇతడి దగ్గరికి ఎలా వచ్చిందబ్బా?
అతడెవడు ఇతడెవడరా?
అతడంటే మహేష్ బాబు, ఇతడంటే ఈడే వేస్ట్ ఫెలో.
అతను మహేష్ బాబు వాడిన గన్నా?
మాసులో నాగార్జున కూడా వాడాడు, శంకర్ దాదాలో చిరంజీవి కూడా వాడాడు.
అవునా?
అంకుల్ అంకుల్ నాకు గన్నివరా?
నీకేమన్నా పిచ్చా? అది గన్న అనుకున్నావా తినేది అనుకున్నావా?
ఏంది?
ఈడ గన్ని అట్లే.
ఒక పాలానికి ఆడుకొనిస్తాడు.
అదేమన్నా పాకీ తోటి టోకెన్ అనుకున్నావేంటి? తుపాకీ ప్రాణం పోతుంది.
అయ్యా, బొమ్మ తుపాకీకే ప్రాణం పోతుందా? గిసోంటి మేము మస్తు చూస్తున్నాం, అట్లెట్లా పోతుంది నేను బి చూస్తా. రేయ్, ఆడికి
ఇస్తే ప్రాణం పోద్దమ్మా.
ఇయ్యకపోతే నీ కమల ఖాళీ చేపించేస్తా. రేయ్, నువ్వు ఇవే ఆడికి
తీసుకుంటే తీసుకున్నావు కానీ ఇది మాత్రం నొక్కొద్దు.
నేను నొక్కుతా.
అది కాదు,
ఏమైతది?
నొక్కద్దన్నాడు కదా.
రాదు సప్పుడుగా అంకా. నువ్వు వద్దు బిడ్డ.
ఇది నొక్కొద్దురా.
అందరు పక్క జరగండి. వన్ టూ త్రీ.
వద్దురా అబ్బో చంపేశాడు నాయనో.
చచ్చాడు. కాదు చంపాడు. కాదు చంపించింది.
నిన్ను నొక్కొద్దన్నానండి.
ఇంట్లో మనవాని, ఇంట్లో పిండిలేని, ఇంట్లో బొబ్బలేలా.
ఆ తుపాకీ తువ్వాలి తప్పరా.
ఏమిటికి?
రేపు పోలీసులు వచ్చి పట్టుకుంటే ప్రూఫ్ కావాలిగా. ఏలు ముద్దర్లు.
సన్న పిల్లగాడు దీన్ని కూడా పట్టుకుపోతారా?
వాడిని ఏం చేయరు. వత్తద్ది అంటే నాకు తెలియదా అన్నావు కదా, నీకు ఊరే చిన్న పిల్లాడి చేత కల్పించావు. నువ్వు అసలు తల్లివా?
నాకు నాకు ఊరేస్తారా?
మీరు తల్లి లాంటి పిల్లాడు అవుతాడు.
గట్టిగా ఏడవకండి, వింటే పోలీసులు వస్తారు.
ఏ ఊరుకోండి, ఏడవకండి. ఓయమ్మనే, నాకు కాలు చేతులు ఆడతలేవు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఈ శవాన్ని మాయం చేయాలి.
మాయం చేయాలా? ఎట్లా?
తీసుకెళ్లి కడపలో పడేయాలి.
కడపనా? గంత దూరం ఏమిటికి? గీనే ఉన్నది బొద్దల గడ్డ.
అబ్బా, అక్కడ బాంబులు శవాలు కామన్. కడపలో ఆదికేశవరెడ్డి, ఇంద్రసేనారెడ్డి అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ప్రతి శుక్రవారం బాంబులు వేసుకుంటా ఉంటారు. ఈ శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పడేసామనుకో, ఆ శవాలతో కొట్టకపోద్ది. ట్యాక్సీకి డబ్బులు ఇస్తే శవాన్ని తీసుకుపోతాం అమ్మా.
ఎంత ఖర్చు వస్తది?
యాభై వేలు అంతే.
యాభై వేలు?
దేనికైనా ధర్మం ఉండాలి. అంతెందుకురా, నలభై తొమ్మిది వేల ఐదు వందలు చాలు.
గదేమి సాబు?
నలభై వేలు ట్యాక్సీకి, తొమ్మిది వేలు బాంబుల వాళ్ళకి, ఐదు వందలు పాపం శవాలు మోసే వాళ్ళకి.
గీ గారు బస్సులో తీసుకుపోవచ్చు కదా.
బస్సు ఎందుకు, పోలీసులు చెప్పి శవాన్ని నేను ఫ్రీగా తీసుకెళ్తారు జీప్ లో. దోలు తీరిపోద్ది.
అమ్మా దోలు తీరిపోతుంటే పైసలు ఇచ్చేవే.
నువ్వు పోయి ఇదంతా నీ దిక్కెళ్ళే వచ్చింది. గాడిగా పెద్ద మనిషి చెప్తానే ఉన్నాడు, వత్తదురా వత్తదురా అని. నేనొత్తుతా నేనొత్తుతా అని ఒత్తి తెచ్చినావు. మీకెళ్ళి దుమ్మంటావు దూరంటావు. నీ నోట్ల మన్ను వడా, నీ ఇంట్లో పీరిగెల్లా. ఇదంతా నీకెళ్ళా వచ్చింది. నా కడుపులో షడుపుట్రావు. నడువు నా లోపలికి నడువు.
లచ్చమ్మ అడుగుందిరా. నువ్వు వచ్చేస్తుంది.
ఇగో యాభై ఏళ్ళు.
యాభై వేలు నాకెందుకు? ఇదిగో ఐదు వందలు. నేను ఏ పని చేసినా నిజాయితీగా చేస్తాను.
చల్లగా బతుకు నూరేండ్లు.
సింగరేణి కెమెరాలో
సార్ అన్ని మనం అనుకున్నట్టే వచ్చాయి సార్. చాలా బాగుంది, బాగుంది కదరా?
ఈ ఈ యాంగిల్ లో షాట్ తీద్దాం. ఎలా పట్టురా?
హలో బాబు, అదిరిపోయింది బాబు.
సార్ పైన తీసింది బాగా రాలేదా సార్?
ఆ, ఓకే.
బాగా వచ్చింది, వ్యూ బాగుంది కదా అందుకని పిలవండి హీరోని.
సార్, అంటే అది ఇప్పుడు రాడు సార్.
ఆ, కుదరదు సార్, పైన బాగానే ఉంది కదా, వదిలేయండి, ఇప్పుడు రాడాయన.
రాడా?
ఆహా.
ఎందుకు రాడు?
అంటే
వన్ మోర్ చేయడా? డబ్బులు తీసుకోవట్లేదా? పిలవ, ఫోన్ చేయి.
అంటే ఫోన్ చేయొచ్చు కానండి, ఇప్పుడు ఇది
ఏంటే సణుగుతా? డొక్కు సెల్ ఫోనా? ఇందాక నా ముందు మాట్లాడిందంతా బిల్డప్. అంటే అంటే సంతోష్ బాబు గానీ ఎవడు లేడు అసలు. ఆయన పెట్టి సినిమా తీస్తున్నట్టు ఆడికి తెలుసా?
అంటే అది
సార్ అసలు
తెలుసా?
తెలుసు సార్.
అంటే ఆడిని హీరోగా పెట్టి ఆడికి తెలియకుండా సినిమా తీసి రిలీజ్ చేసి ఇట్ చేసేద్దామనే. అమ్మ బాబోయ్, మీరు దేవాంతకులరా. ఒరే, ఇండస్ట్రీలో చాలా మంది ముదురులు చూసాం కానీ ఇంత ముదురులను చూడలేదురా. ఏం కాన్సెప్ట్ రా
సార్. అసలు ఏం జరిగిందంటే
ఇది గొడ్లు ఊపుతుంటే కొత్తగా ఆలోచించాడు అనుకున్నాను, అంత ఫ్రాడ్, చీటింగ్. ఈ ఫోర్ ట్వంటీ సినిమాకి నేను కెమెరామెన్.
సార్ అలా కాదు సార్.
ఇంకా చూస్తావరా సింగరేణి కెమెరా అటుకు పద. ఇది మడిసి ఎక్కడ.
Sir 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 please sir.
సరేనయ్యా, మీరు చేసేది ఫ్రాడ్ అయినా మీ మాటలో ఎక్కడో నిజాయితీ ఉందరా. కానీ సినిమా తీసే పద్ధతి ఇది కాదు. ఇలా కానీ సినిమా తీస్తే మొత్తం సినిమా గోడ మీద ఎక్కి చూస్తున్నట్టు ఉంటది. సినిమా బాగా రావాలంటే నాలుగు కెమెరాలు పెట్టి నాలుగు వైపుల నుంచి కవర్ చేస్తే సూపర్ గా ఉంటది.
నాలుగు కెమెరాల
అయితే సంతోష్ బాబుని ఒకసారి ఎలా పిలువు ఈ యాంగిల్లో ఒకసారి.
అమ్మో అసలు కుదరదండి.
కుదరదు సార్, కుదరదు సార్.
ఏంటి వాడిని పిలవలేవు, డేట్లు లేవు, తీస్తున్నట్టు ఆడికి తెలియకూడదు, సినిమా మాత్రం బ్రహ్మాండంగా వచ్చేయాలి. నీ
Sir అది కాదు సార్, ఒక కెమెరాకే డబ్బులు లేవు, నాలుగు కెమెరాలు ఎక్కడి నుంచి తెస్తాను సార్?
ఇదేంట్రా
అబే చూసి డబ్బులు ఉన్నాయనుకుంటున్నారేమో, దీంట్లో గుడ్డలు తప్పితే ఏం లేవు సార్.
ఈ గొడ్లు ఎందుకు ఊపుకోవడానికా? సరే ఫిలిం మీరు చూసుకోండి, అప్పుకు నేను నాలుగు కెమెరాలు తీసుకొస్తాను.
Thank you sir.
డబ్బులు మట్టుకు రిలీజ్ ముందు.
ఆ కనిపించని నాలుగో సింహరా ఈ పోలీస్.
కనిపిస్తలేడా ఓలు?
అబ్దుల్లా గాడేమో.
అబ్దుల్లా, అబ్దుల్లా ఎక్కడా?
ఇంకెక్కడ అబ్దుల్లా, ఎప్పుడో పోయాడు కదా.
అబ్బబ్బబ్బ, పోయిండు పోయిండంటే షూటింగ్ షూటింగ్ పోయిండు. ఆ, ఆ.
షూటింగా? ఎక్కడికి?
అవుట్ కడప.
ఆ డోర్ డోర్ పోయిండు.
కడప
అబ్బబ్బ, కడప కాదు కాదు, గా గుట్ట మీద స్టూడియో లేదు, గది ఓల్ది, గది డామానాయుడుది.
రామానాయుడు భీమానాయుడు అని చెప్తున్నాను నేను, ఎలుముద్రలో కనబడుతున్నా.
అంటే వేలి ముద్రలు ఎక్కడున్నా కనిపెట్టేస్తారా మీరు?
ఆ
ఆఖరికి తుపాకీ మీద ఉన్నా కనిపెట్టేస్తారా?
నువ్వు సొయస రాదు, నువ్వు బజాయించుకో, నువ్వు బజాయి.
నేనేమన్నా చిన్న పురంలో కనబడుతున్నా?
ఏ నిన్ను చిన్న పోరాడు ఎందుకు అనుకుంటుందా? ఆవిడికి చిన్న పోరాడు లేడా? వాడు ఒక్కసారి నొక్కాడంటేనా?
నీ కాలు మొక్తని బాంచను, నువ్వు లెవ్విడికి లేవు, నువ్వు నడు.
నొక్కిండా?